మాజీ సీఎం కేసీఆర్ పై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. తొక్కుకుంటూ మేడిగడ్డకు వెళ్తామంటున్న kcr కు కళ్లు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని మండిపడ్డారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగినప్పుడు ఆయనే సీఎంగా ఉన్న kcr ఎందుకు మాట్లాడలేదని ప్రశ్నించారు. కాళేశ్వరం ప్రాజెక్టులో కోట్లు దోచుకున్నారని ఆరోపించారు. kcr రైతులకు తీరని అన్యాయం చేశారని, ఇది ముమ్మాటికి kcr తెచ్చిన కరువేనన్నారు.
మళ్ళీ చెప్తున్నా, అంకెలతో సహా తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత kcr ముఖ్యమంత్రి, ఇరిగేషన్ మినిస్టర్ అయినాక కృష్ణా నదీ జలాలు మోర్ క్వాంటిటీ ఆఫ్ వాటర్ అక్రమంగా ఆంధ్రాకి తరలించబడ్డాయి. నాగార్జున సాగర్కి తక్కువ నీళ్లు వచ్చినాయి. ఏదో పిచ్చిలేసినట్టు మాట్లాడుతున్నాడు. అదేవిధంగా సిగ్గుండాలి, ఏదో మేడిగడ్డకు పోయి ధర్నా చేస్తారట, ఏదో తొక్కుకుంటూ పోతారట. జనం నిన్ను నీ పార్టీని తొక్కి బంధు పెట్టడానికి సిద్ధమైనరు. 94,000 కోట్లు ఖర్చు చేసి ఓ ఏదో ఒక పిల్లర్ పోయింది, సిగ్గు శరం లజ్జ అన్ని వదిలేసి మాట్లాడుతున్నాడు. మేడిగడ్డ బ్యారేజ్ కాళేశ్వరం ప్రాజెక్టుకి గుండెకాయ లాంటిదని వాళ్ళే అన్నారు. మేడిగడ్డ బ్యారేజ్ కొలాప్స్ అయింది, కుంగిపోయింది ఆయన హయాంలోనే. అక్టోబర్ 21వ తారీఖున మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోయినప్పుడు Kalvakuntla Chandrashekar Rao chief minister, irrigation minister. ఆ రోజు నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు ఆయనే ముఖ్యమంత్రి, ఆయనే ఇరిగేషన్ మినిస్టరు. ఒక్క మాట మాట్లాడలేదు. ఈరోజు ఈ బ్రోకరు జోకరు మాటలు మాట్లాడుతున్న kcr అక్టోబర్ 21 నుంచి డిసెంబర్ 7వ తారీఖు వరకు నువ్వే ముఖ్యమంత్రి, నువ్వే ఇరిగేషన్ మినిస్టరు, ఒక్క మాట మాట్లాడలేదు. నువ్వు చేసిన దోపిడీకి వేరే వేరే రాష్ట్రాలు, వేరే వేరే దేశాల్లో ఉరితీస్తారు.
తుక్కుగూడలో జరుగుతున్న జనజాతర సభకు ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్, mayor గద్వాల విజయలక్ష్మితో కలిసి వెళ్లారు. నియోజకవర్గ పరిధిలోని ఫిలింనగర్లో భారీ ర్యాలీని దానం నాగేందర్ ప్రారంభించారు. సుమారు 20 బస్సుల 50 పైగా కార్లో ఫిలింనగర్ నుంచి రోడ్ నెంబర్ 45 మీదుగా తుక్కుగూడకు వెళ్లారు. తుక్కుగూడ భారీ బహిరంగ సభకు అంచనాలకు మించి జన ప్రవాహం వస్తుందని దానం అన్నారు. ప్రజలకు మెరుగైన పాలన అందించడమే లక్ష్యంగా రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ నేషనల్ కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికల్లో ఘన విజయం సాధించేందుకు తామంతా పాటుపడతామని అన్నారు.
తలపెట్టినటువంటి యొక్క జనజాతర సభకు ఇంత భారీ ఎత్తున అంటే 10 లక్షల మందితో ఏర్పాటు చేసినటువంటి సభకు ఇచ్చేస్తున్నటువంటి అందరికీ నేను స్వాగతం పలుకుతూ, ప్రధానంగా ఈరోజు జాతీయ స్థాయిలో ఎన్నికల ప్రణాళికని మరి ఎన్నికల మేనిఫెస్టోని ప్రారంభించబోతున్నటువంటి ఈ శుభ సందర్భంగా తెలంగాణ గడ్డ మీద ఈ ఎన్నికల ప్రణాళిక మొదలు కావడం మా అందరికీ కూడా అదృష్టంగా మేము భావిస్తూ, తప్పకుండా ముఖ్యమంత్రి గారు తలపెట్టినటువంటి ఈ కార్యక్రమానికి 10 లక్షలు అన్నారు. కానీ ఎక్కడ చూసినా కూడా జన ప్రభంజనం చూస్తా ఉన్నాం, మనం పొద్దున్న నుండి కూడా వింటా ఉన్నాం. కాబట్టి పెద్ద ఎత్తున వచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి రేపు ఎన్నికల ప్రణాళిక ఈరోజు ప్రవేశపెట్టిన తర్వాత ఆ ఎన్నికల ప్రణాళికని ప్రతి ఇంటికి, ప్రతి వాడకు మేము అందించి ప్రజలకు ఈ యొక్క ఎన్నికల ప్రణాళికని పూర్తిగా అవగాహన కల్పించే విధంగా మా వంతు కృషి చేస్తాం.
RS MLC Kavitha Delhi Rouse Avenue కోర్టును ఆశ్రయించారు. ఢిల్లీ మద్యం కేసులో సీబీఐ విచారణకు అనుమతి ఇవ్వడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ వేశారు. ఈ మేరకు kavitha తరపు న్యాయవాది నితీష్ రాణా కోర్టులో మెన్షన్ చేశారు. దీంతో ఈ నెల 10 వరకు సమయం ఇచ్చినట్లు కోర్టు తెలిపింది. తదుపరి విచారణను ఈ నెల 10న చేపట్టనున్నట్లు న్యాయమూర్తి తెలిపారు. కస్టడీలో ఉన్న kavithaను ప్రశ్నించేందుకు సీబీఐకి శుక్రవారం అనుమతి ఇచ్చిన విషయం తెలిసిందే. తెలంగాణలో వ్యవసాయ సంక్షోభం నెలకొందని, ఇది బాధాకరమైన పరిస్థితి అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr పేర్కొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 4 నెలల్లోనే రైతులకు ఇలాంటి దుస్థితి రావడానికి సీఎం revanthreddy సర్కారే అని ktr నిప్పులు చెరిగారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో నిర్వహించిన రైతు దీక్షలో ktr పాల్గొని ప్రసంగించారు. ఎర్రటి ఎండల్లో kcr రైతుల దగ్గరికి వెళ్లి భరోసా ఇచ్చారు. kcr బాటలో బీఆర్ఎస్ శ్రేణులు నేడు దీక్షలు చేస్తున్నారు. కాంగ్రెస్ హామీలు నమ్మి ప్రజలు మోసపోయారు. పాలిచ్చే బర్రెను పంపించి దున్నపోతును తెచ్చుకున్నామని ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిందని సీఎం, మంత్రులు చావు కబురు చెబుతున్నారు. పాలన తన చేతుల్లో లేదని సీఎం రేవంత్ అనడం సిగ్గుచేటు. రేవంత్కు చిత్తశుద్ధి ఉంటే రైతులు ముందుకు రావాలి. పంటలకు బోనస్ ఇస్తామని ఈసీకి రేవంత్ లేఖ రాయాలి. మేం కూడా మద్దతిస్తాం. మీ తీరుగా ఎక్కడా అడ్డుకోం. పంటలకు క్వింటాలకు 500 రూపాయలు బోనస్ ఇవ్వాలి అని ktr డిమాండ్ చేశారు. మొద్దు ప్రభుత్వాన్ని నిద్రలేపడానికి రైతు దీక్షలు చేస్తున్నామని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao అన్నారు. సంగారెడ్డిలో నిర్వహించిన బీఆర్ఎస్ రైతు దీక్షలో ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వదిలించేందుకే దీక్షలు చేపట్టామని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత 200 మందికి పైగా రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారని వెల్లడించారు. అన్నదాతలు చనిపోతున్న ప్రభుత్వంలో స్పందన లేదని విమర్శించారు. లక్షల ఎకరాల్లో పంటలు ఎండిపోతున్నా ప్రభుత్వానికి పట్టింపు లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. కనీసం రైతులకు భరోసా ఇవ్వాలన్న సోయి కూడా సర్కారుకు లేదని చెప్పారు. ఈ సందర్భంగా harishrao మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మానవత్వం కోల్పోయిందన్నారు. kcr రాష్ట్రంలో వ్యవసాయాన్ని పండుగలా మార్చారని, కాంగ్రెస్ తో మళ్లీ కరెంటు కోతలు మొదలయ్యాయని, మోటార్లు కాలిపోతున్నాయని విమర్శించారు.
ఇవాళ రైతన్నల్ని కాంగ్రెస్ పార్టీ నానా ఇబ్బందులు పెడతా ఉంది. kcr హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టెడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ ప్రభుత్వం వెంటనే కళ్ళు తెరిచి రైతుల్ని కాపాడాలి. రాజకీయాలు పక్కన పెట్టండి. ఎలక్షన్లు వచ్చినాయి, కోడ్ వచ్చినాయని మీరు తప్పించుకోవాలని చూస్తే రైతులు మిమ్మల్ని క్షమించరు అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా.
పనికి మాలిన మాటలు బంద్ చేయండి, చిల్లర రాజకీయాలు మానండి, ఎండిన పంటలకు సహాయం చేయండి అని చెప్పి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మీరు ఎంతసేపు kcr ను తిట్టడం ద్వారానో, బీఆర్ఎస్ పార్టీ మీద బురద జల్లడం ద్వారానో ఈ రాష్ట్ర ప్రజల దృష్టి మరలుస్తామంటే అది అయ్యే పని కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మమ్మల్ని ఎంతన్నా తిట్టండి, ఓకే, కానీ రైతుల్ని కాపాడండి, రైతుల దుఃఖాన్ని తీర్చండి, రైతుల్లో ఆత్మస్థైర్యాన్ని నింపండి, రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. అరే మీరు ఒక్కటన్నా చేసిండ్రా? 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, 13 హామీలు అమలు చేస్తామన్నారు. రైతులకు ఇచ్చిన ఒక్క మాట కూడా కాంగ్రెస్ పార్టీ నిలబెట్టలేదు. డిసెంబర్ 9వ తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి 4 నెలలైనా ఇవాళ రైతులకు రుణమాఫీ జరగలేదు. బ్యాంకులో వచ్చి ఊర్ల మీద పడుతున్నారు, లీగల్ నోటీసులు ఇస్తున్నారు. బ్యాంక్ అధికారులు ఇవాళ రైతులని నానా ఇబ్బందులు పెడతా ఉంటే ఈ ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు.
రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశం అవుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో తనకు ఎలాంటి సంబంధం లేదని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. ఈ కేసులో తనను ఇరికించేందుకు కుట్ర చేస్తున్నారని ఆరోపించారు. జైలుకు పంపినా వెళ్తాను గాని పార్టీ మారబోనని అన్నారు. గతంలో రైతుల కోసం పోలీసులతో దెబ్బలు తిని జైలుకు వెళ్లినట్లు గుర్తు చేశారు. హామీలను అమలు చేయాలని అడిగితే కేసులతో భయపెడుతున్నారని విమర్శించారు. బీఆర్ఎస్ ను మళ్లీ టీఆర్ఎస్ గా మార్చాలని ఆలోచన చేస్తున్నట్లు చెప్పారు. తెలంగాణలో కలకలం రేపుతున్న ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై కేంద్రం జోక్యం చేసుకోవాలని బీజేపీ ఎంపీ లక్ష్మణ్ కోరారు. ఈ మేరకు ఆ పార్టీ నేతలు రాజ్భవన్లో గవర్నర్ సిపి రాధాకృష్ణన్ను కలిసి వినతి పత్రం అందజేశారు. ఫోన్ ట్యాపింగ్ అంశంపై గవర్నర్కు ఫిర్యాదు చేశామని బీజేపీ సీనియర్ నేత రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ అన్నారు. ఉన్నత స్థాయి విచారణ జరపాలని గవర్నర్ను కోరామన్నారు. ఫోన్ ట్యాపింగ్తో బీఆర్ఎస్ నేతలు దేశద్రోహానికి పాల్పడ్డారని తెలిపారు. సూత్రధారులు ఎంతటి వారైనా వదిలే ప్రసక్తే లేదన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ లాలుచి పడ్డ ఈ అంశాన్ని తాము వదిలిపెట్టమన్నారు. సీబీఐ ఎంక్వైరీ ద్వారానే వాస్తవాలు బయటకు వస్తాయని తెలిపారు. అసలు దోషులు బయటపడాలంటే సీబీఐ ఎంక్వైరీ చేయవలసిందేనని అన్నారు.
ఆనాడు అధికార పార్టీగా ఈ పోలీసుల ద్వారానే ఆ డబ్బు మరి పోలీసుల వాహనాల ద్వారా పంపిణీ జరిగినట్టుగా కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. అంటే ఆ రకంగా చూస్తే రాజ్యాంగ విరుద్ధమైనటువంటి, చట్ట విరుద్ధమైనటువంటి, దేశ ద్రోహానికి మించినటువంటి ఈ కార్యకలాపాలకు పాల్పడ్డారంటే యథేచ్ఛగా అసలు ఇది ప్రజాస్వామ్యంలో దేశంలో ఎక్కడ లేని విధంగా మొదటిసారి కొత్తగా వచ్చిన తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణకు ఇంత అపవాదు గత ప్రభుత్వంలో మరి ఈ మొత్తం తెలంగాణ సమాజానికి మచ్చ తెచ్చే విధంగా జరిగిన వ్యవహారం. కాబట్టి ఇవాళ దర్యాప్తులో మరి పాత్రధారులైతే ఇవాళ అరెస్టు కాబడతా ఉన్నారు, జైలుకు పంపిణీ జరుగుతున్నారు. కానీ సూత్రధారులు ఎవరు, మరి ఇవాళ revanthreddy గారు కూడా ముఖ్యమంత్రి, మరి వాళ్ళ తాట తీస్తామంటారు, వాళ్ళను వదిలే ప్రసక్తి లేదంటారు. మంత్రులు కూడా ఒకరు మించి ఒకరు ఏ రకంగా ఇవాళ వారు మరి ఈ దర్యాప్తులో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు, ఎంత స్థాయిలో ఉన్నా వదిలే ప్రసక్తి లేదంటారు. మరి దర్యాప్తులో బీఆర్ఎస్ సుప్రీం ఆదేశాల మేరకు జరిగిందని మరి కొంతమంది ఇవాళ అధికారులు వెలిబుచ్చుతూ ఉంటే, మీరు ప్రభుత్వ అధికారులుగా ప్రభుత్వం ఆదేశాల మేరకు ఏ రకంగా మీరు నడుచుకుంటున్నారో, గతంలో ఆనాటి ప్రభుత్వం ఆదేశాల మేరకు మేము ఈ రకంగా చేశామని బాహాటంగా వారు చెబుతున్న వార్తలు వస్తూ ఉంటే ఆశ్చర్యం కలుగుతుంది.
కరీంనగర్ జిల్లా పర్యటనలో భాగంగా బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr బీజేపీపై ఫైర్ అయ్యారు. తెలంగాణలో బీజేపీకి ముక్కు ముఖం ఉందా, అసలు అది ఒక పార్టీనా అని ఎద్దేవా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలో kcr వ్యాఖ్యలపై కేంద్ర మంత్రి బీజేపీ చీఫ్ కిషన్ రెడ్డి స్పందించారు. kcr కామెంట్స్ కు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. బీజేపీ ఎక్కడ ఉందన్న kcr కు పార్లమెంట్ ఎన్నికల్లో మా సత్తా ఏంటో చూపిస్తామన్నారు. లోక్సభ ఎన్నికల్లో తెలంగాణలో బీజేపీకి డబుల్ డిజిట్ సీట్లు వస్తాయని ధీమా వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీకి డిపాజిట్లు వస్తాయో రావో చూసుకోండని ఎద్దేవా చేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో కర్రు కాల్సి వాత పెట్టినా kcr కు ఇంకా బుద్ధి రాలేదని ఫైర్ అయ్యారు. కేంద్రంలో బీజేపీ మూడవసారి అధికారంలోకి వస్తుందని, మోడీ మరోసారి ప్రధాని కావడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి జన్మదిన సందర్భంగా ఆశ్రయ అనాథ శరణాలయంలో Nizampet municipal corporation Congress senior నాయకులు గంధం పృథ్వీ ఆధ్వర్యంలో వృద్ధులకు, చిన్నపిల్లలకు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్ చేశారు. ఈ కార్యక్రమంలో వెంకటేశం, రమేష్, ఆంజనేయులు చౌదరి, సందీప్, రమాకాంత్, పూర్ణ, కరుణాకర్ పాల్గొన్నారు. రైతుల కోసం kcr మరో 2 అడుగులు ముందు వేశారని మాజీ మంత్రి పొన్నాల లక్ష్మయ్య అన్నారు. kcr కు గోదావరి జలాలపై అవగాహన లేదని uttamkumar రెడ్డి అనడం విడ్డూరంగా ఉందని మండిపడ్డారు. అసెంబ్లీలో సాగునీటి ప్రాజెక్టులపై kcr పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇస్తే బాధ్యత లేకుండా పారిపోయింది ఎవరో తెలియదా అని ప్రశ్నించారు. మంత్రుల మాటల్లో ఆ విషయం అవగాహన లేదని, లోపం అనుభవ రాహిత్యం మాత్రమే ఉన్నాయన్నారు. మేడిగడ్డ ఆనకట్ట వద్ద సమస్య ఉంటే అన్నారం సుందీళ్ల ద్వారా ఎల్లంపల్లికి ఎందుకు ఎత్తిపోయలేదు, సమాధానం చెప్పాలని పొన్నాల లక్ష్మయ్య డిమాండ్ చేశారు. నిత్యం సందర్శకులతో కలకల్లాడే రోడ్ నెంబర్ 1లోని జీవీకే మాల్లో సందడి వాతావరణం నెలకొంది. ప్రజాస్వామ్యంలో ఓటు విలువ తెలుసుకోండంటూ కళాకారులు పిలుపునిస్తూ పాటలు, నృత్యాలు చేశారు. స్వీట్ యాక్టివిటీలో భాగంగా ghmc ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎలక్షన్ కమిషనర్ ఆదేశాల మేరకు ఓటు హక్కు విలువను ప్రతి ఒక్కరికి వివరించే నిమిత్తం కార్యక్రమాలు నిర్వహించినట్లు ghmc circle 18 deputy commissioner Prashanti తెలిపారు. ప్రతి ఒక్కరూ ఓటును హక్కుగా వినియోగించుకోవాలని కోరారు.
hyderabad జిల్లా మన election officer, commissioner GHMC instructions మేరకి ఈరోజు స్వీప్ యాక్టివిటీ ఇక్కడ కండక్ట్ చేయడం జరిగింది. దానికి మా పిల్లలు అంటే మా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ పిల్లలు, మా ఆర్పిటిఎల్ఎఫ్ లీడర్ల పిల్లలు క్లాసికల్ మరి వెస్ట్రన్ డ్యాన్స్ తోటి ఓటర్లకి అవగాహన కలిగించారు. వాళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ తోటి ప్లకార్డ్స్ పట్టుకొని ఓటు 100% ఓటింగ్ చేయాలి, ఓటు మన హక్కు అని, ఎలాంటి ఇన్ఫ్లుయెన్స్కి లోన్ కాకుండా ఓటు వేయాలని వాళ్ళకి అవగాహన చేయడం జరిగింది.
సుమారు ఈరోజు ఎంతమంది పాల్గొన్నారు మేడం ఈ ప్రోగ్రాంలో?
డాన్సర్స్ వచ్చేసి ఒక మనకి 20 మంది దాకా పాల్గొన్నారు, వెస్ట్రన్ అండ్ క్లాసికల్ కలిసి. ఇక్కడ వచ్చిన ఇవాళ సాటర్డే కాబట్టి, వీకెండ్ కాబట్టి ఈ మాల్కి వచ్చిన ప్రతి ఒక్కరూ దీన్ని చాలా ఇంట్రెస్టింగ్గా అటెన్షన్ తోటి దీన్ని చూడడం జరిగింది. ప్రోగ్రామ్స్ చేస్తున్నారండి. మా నోడల్ ఆఫీసర్ ఆశ అండ్ మా కమ్యూనిటీ ఆర్గనైజర్స్, మా ఆర్పీలు వీళ్ళందరూ కలిసి స్నేక్ అండ్ లాడర్స్ అని మేము ఒక గేమ్ చేసాము. అది కూడా చాలా వినూత్నంగా ఉంటుంది. అదేంటంటే దానికి ఒక డైస్ ఉంటుంది. స్నేక్ ఉన్న దగ్గర ఎలక్షన్స్లో చేయకూడని పనులు ఉండే మెసేజ్ ఉంటుంది. లాడర్ ఉన్న దగ్గర, నిచ్చెన ఉన్న దగ్గర మనం చేయాల్సిన మెసేజ్ ఉంటుంది. వాళ్ళు డైస్ రోల్ చేసి వాళ్ళే పావుల్లాగా స్నేక్ అండ్ లాడర్ ఆడేది ఆల్రెడీ చాలా కాలేజీలలో, స్కూళ్ళలో చేయిస్తున్నారు. అది కాకుండా మానవహారాలు, రకరకాల ప్రతిజ్ఞలు తీసుకోవడాలు, రోజు ఏదో ఒక చోట ఒక యాక్టివిటీ చేస్తూనే ఉన్నారండి. మీరు ఆ స్నేక్ అండ్ లాడర్స్ కూడా చూడండి, చాలా వినూత్నమైన ప్రోగ్రామ్ జరుగుతుంది.
మేడ్చల్ జిల్లా మున్సిపల్ పరిధిలోని అక్రమ కట్టడాలను కూల్చివేశారు అధికారులు. టీపీఓ రాధాకృష్ణ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కుమారుడు మహేందర్ రెడ్డికి సంబంధించిన రేకుల షెడ్డును కూల్చివేశారు. జాతీయ రహదారిపై మేడ్చల్ డిపోకు ఎదురుగా ఉన్న రేకుల షెడ్లు నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో కూల్చివేసినట్లు తెలిపారు మున్సిపల్ అధికారులు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు ఫిర్యాదు మేరకే మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డికి సంబంధించి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు జరిగినట్లు సమాచారం. మేడ్చల్ జిల్లా మున్సిపల్ పరిధిలోని అక్రమ కట్టడాలను కూల్చివేశారు అధికారులు. టీపీఓ రాధాకృష్ణ ఆధ్వర్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి కుమారుడు మహేందర్ రెడ్డికి సంబంధించిన రేకుల షెడ్డును శనివారం ఉదయం కూల్చివేశారు. జాతీయ రహదారిపై మేడ్చల్ డిపోకు ఎదురుగా ఉన్న రేకుల షెడ్లో నిర్మాణానికి ఎలాంటి అనుమతులు లేకపోవడంతో కూల్చివేసినట్లు తెలిపారు మున్సిపల్ అధికారులు. స్థానిక కాంగ్రెస్ నాయకుడు ఫిర్యాదు మేరకే మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డికి సంబంధించి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు జరిగినట్లు సమాచారం. ఇటీవల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో అక్రమ కట్టడాలను కూడా మున్సిపల్ అధికారులు కూల్చివేసిన వేశారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేసి బిల్డింగ్ కట్టారని జేసీబీలతో వెళ్లి అధికారులు కూల్చివేశారు. పార్టీ ఎవరినైనా ఎన్నికల బరిలో నిలబెట్టే అధికారం ఉంటుందన్నారు బీఆర్ఎస్ నేత దాసోజు శ్రవణ్. కానీ 2023 ఎన్నికల్లో పార్టీ గెలుపు కొరకు గద్దర్ కూతుర్ను పోటీలో నిలబెట్టి అధికారం చేజిక్కించుకున్నాక ఇప్పుడు వేరే వ్యక్తిని అభ్యర్థిగా ప్రకటించడం పచ్చి మోసమని మండిపడ్డారు. ఓడలో ఉన్నంత వరకు ఓడమల్లయ్య, ఒడ్డు చేరినాక బోడమల్లయ్య అన్నట్లుంది revanthreddy వ్యవహారమని ఎద్దేవా చేశారు. సినిమా అవార్డులతో సంతోషపెట్టి అసలు రాజ్యాధికారం మాత్రం రాకుండా నయవంచనం చేయడం న్యాయమాని ఆయన ప్రశ్నించారు.
hyderabad పాత బస్తీలోని బండ్లగూడ పోలీస్ స్టేషన్ కు వచ్చిన hyderabad కొత్వాల్ శ్రీనివాస్ రెడ్డికి south east DCP Janaki, south east additional DCP Swamy తదితరులు ఆయనకు స్వాగతం పలికారు. స్టేషన్లోని రికార్డు తనిఖీ చేస్తున్న సిపి కేసులో వాటి వివరాలు తెలుసుకున్నారు. hyderabad పాత బస్తీలోని బండ్లగూడ పోలీస్ స్టేషన్ కు వచ్చిన hyderabad కొత్వాల్ శ్రీనివాస్ రెడ్డికి south east DCP Janaki, south east additional DCP Swamy తదితరులు ఆయనకు స్వాగతం పలికారు. స్టేషన్లోని రికార్డు తనిఖీ చేస్తున్న సిపి కేసులో వాటి వివరాలు తెలుసుకున్నారు. భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మన్సూరాబాద్ డివిజన్లో వివిధ కూడలిలో కార్యకర్తలతో కలిసి GHMC deputy floor leader corporator Koppula Narasimha Reddy నేతృత్వంలో బీజేపీ జెండాను ఆవిష్కరించి మిఠాయిలు పంచిపెట్టారు. ప్రపంచంలోని అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ అని అన్నారు. ఎన్నో ఏండ్ల హిందువుల కల అయిన అయోధ్య రామ మందిర నిర్మాణం, 370 ఆర్టికల్ రద్దు, ఇంకా అనేక గొప్ప సంస్కరణలకు పెద్దపీట వేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ అని కొనియాడారు. పార్లమెంట్ ఎన్నికల్లో etalarajender గెలుపు కోసం మన్సూరాబాద్ డివిజన్ నుండి అత్యధిక మెజార్టీ వచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అయినా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు కానీ, భారతీయ జనతా పార్టీ సంబంధించిన వ్యవహార శైలులు కానీ, ఈ ప్రపంచంలో ఎవరు పాటించినటువంటి నియమ నిబంధనలు కానీ, కార్యకర్తలు ఎటువంటి లాభాపేక్ష లేకుండా కుటుంబానికి ఆర్థికమైన ఇబ్బందులు కలిగిన దేశమే ముందు, నా కుటుంబమే నెక్స్ట్ అనే సిద్ధాంతంతో పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి ఈరోజు 82లో అంతకుముందు మన ముత్యంరెడ్డి గారు చెప్పినటువంటి జనసంఘ్ పార్టీ, అట్లకెళ్ళి వచ్చినటువంటి ఈ పార్టీ ఈరోజు చెక్కు చెదరకుండా ఎన్నో ఇబ్బందులు వచ్చినా, కొన్నిసార్లు డిపాజిట్లు రాకపోయినా, కొన్నిసార్లు కార్యకర్తలు లేకపోయినా, ఈరోజు మారుమూల ప్రాంతాలైనటువంటి ఆదివాసీలకు సంబంధించినటువంటి ఆదిలాబాద్ వారు కూడా ఇలా బీజేపీ జెండా ఎగురుతుందంటే కార్యకర్తల యొక్క కష్టం. ఇలా మీరు చూడండి, కాంగ్రెస్లో ఈయన చేరంగానే వారం రోజులకు, 6 నెలలకు, 6 సంవత్సరాల లోపల.
కాంగ్రెస్ ప్రభుత్వంపై బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం kcr కు టీపీసీసీ అధికార ప్రతినిధి గౌరీ సతీష్ కౌంటర్ ఇచ్చాడు. ప్రతిపక్ష నేత మాజీ సీఎం kcr సిరిసిల్లలో మాట్లాడిన మాటలు అన్ని అబద్దాలు అన్నారు. కాంగ్రెస్ 4 నెలల పాలనలో ఏమీ చేయలేదు అనడం ఆయన దిగజారుతుండడానికి నిదర్శనమని మండిపడ్డారు. రైతు బంధు పేరుతో ప్రజాధనాన్ని కొల్లగొట్టిన kcr కు కాంగ్రెస్ ప్రభుత్వంపై మాట్లాడే నైతిక అర్హత లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలకు ఇచ్చిన హామీలను తుంగలో తొక్కినందుకే గత ఎన్నికల్లో కరువు కాల్చి వాత పెట్టారని విమర్శించారు. kcr మాట్లాడే మాటలు భాషను సరిదిద్దుకోవాలని సూచించారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వంపై అక్కసు వెలగక్కటం మానుకోకపోతే గుణపాఠం తప్పదు, గౌరీ సతీష్ హెచ్చరించారు.
ఈరోజు సాయంత్రం గౌరవ మాజీ ముఖ్యమంత్రి kcr గారు సిరిసిల్లలో మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత 4 నెలల్లో ఏమీ చేయలేదని అవాస్తవాలు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్థిక స్థితిగతుల గురించి మాట్లాడే నైతిక అర్హత లేదనేది మరిచి మాట్లాడడం చాలా సత్యదూరం, శోచనీయాంశం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకనంటే గత 9.5 సంవత్సరాల నుంచి రైతులను రైతు బంధు పేరుతోటి మోసం చేసి రైతు రుణమాఫీ కానీ, రైతు ఇన్పుట్ సబ్సిడీ కానీ, రైతు సామగ్రిని కానీ అందించకుండా వారిని మభ్యపెట్టినటువంటి ఘనత గౌరవ kcr గారిది. దురదృష్టం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో సరైన మద్దతు ధర లేక అన్నమా రామచంద్రని రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే కనీసం వారిని పరామర్శించడానికి కూడా వెళ్ళినటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు ఈరోజు రైతుల గురించి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దాంతోపాటు వారు మాట్లాడినటువంటి మాటలు ఏదైతే ఓవర్సీస్ బీసీ విద్యార్థులకు ఇచ్చే ఓవర్సీస్ లోన్ గురించి మాట్లాడడం చాలా విడ్డూరం. ఎందుకు అనంటే సూర్యాపేట జిల్లాలో బహిరంగ సభలో ఒక మిత్రుడు మాట్లాడుతూ మా పాప ఆస్ట్రేలియాలో చదువుతుంది, ఇప్పటి వరకు మాకు ఓవర్సీస్ లోన్ రాలేదు అని చెప్తే ఆ వ్యక్తిని మీరు జైల్లో పెట్టినటువంటి ఎఫ్ఐఆర్ బుక్ చేసి వారిని జైల్లో పెట్టింది మీరు కాదా? గత సంవత్సరం నర నుంచి ఓవర్సీస్ లోన్ లేకుండా మేము ఇటీవలే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆ అంశాన్ని పొందుపరిచి బీసీ విద్యార్థులకు విదేశీ విద్య కోసము బడ్జెట్ కేటాయించినటువంటి విషయాన్ని మీరు మర్చి మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం.
Hyderabad రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సన్ సిటీలో పోలీసులు భారీ స్థాయిలో డ్రగ్స్ ను స్వాధీనం చేసుకున్నారు. సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు జయచంద్ అనే వ్యక్తి డ్రగ్స్ విక్రయిస్తుండగా అదుపులోకి తీసుకున్నారు. ఈజీ మనీకి అలవాటు పడి డ్రగ్స్ కొనుగోలు చేసి విక్రయిస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. నిందితుడి వద్ద నుంచి 2,25,000 రూపాయల విలువ చేసే 15 గ్రాముల MDMA drugs ను స్వాధీనం చేసుకున్నారు. ప్రధాన నిందితుడు సోహన్ అలీ కోసం గాలిస్తున్నట్లు రాజేంద్రనగర్ డీసీపీ చింతమనేని శ్రీనివాస్ వెల్లడించారు.
వ్యసనాలకి బానిసైనందుకు ఈ పరిస్థితి ఈ రోజు వచ్చింది. పేరెంట్స్, యువత అందరూ గమనించాలా. దీంట్లోకి బానిస కావటమే ఒక పెద్ద దురదృష్టం అయితే ఈ బిజినెస్ లోంచి ఆ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవాలని యువత అనుకోవటం చాలా తప్పు. పోలీస్ గానీ, టాస్క్ ఫోర్స్ గానీ, ఎస్ఓటి గానీ, అన్ని ఏజెన్సీస్, లా ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ చాలా పకడ్బందీగానే ఉంటుంది. hyderabad లో ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణలో డ్రగ్ నిర్మూలన అనేది సీఎం గారు ఇచ్చిన డైరెక్షన్ లో అందరూ సీరియస్ గా వర్క్ చేస్తుంటారు కాబట్టి ఈ చట్టంలో ఎవరు చిక్కుకోవద్దు. ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా టోల్ ఫ్రీ నంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి అందరికి కాల్ చేసి మొత్తం తెలంగాణ స్టేట్ డ్రగ్ ఫ్రీగా ఉంచుకోవడానికి మనందరం కోఆపరేట్ చేయాలి.
Bharatiya Janata Party ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేడ్చల్లో etalarajender జెండా ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. దేశానికి దేశభక్తి కలిగిన ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ఉన్న పార్టీ ఉండాలని శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జనసంఘ్ ఏర్పాటు చేశారని ఈటల అన్నారు. ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ పెట్టి ప్రజాస్వామికవాదులపైన, దేశభక్తి కలిగిన నాయకులపైన హింస ప్రయోగించి జైలులో పెట్టారని విమర్శించారు. నియంతృత్వపు కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు జనతా పార్టీ ఏర్పాటు చేస్తే యావత్ ప్రజానీకం జనతా పార్టీని ఆశీర్వదించారని తెలిపారు.
మృత్యువు పొంచి ఉందో క్షణక్షణం ప్రాణం అరచేతిలో పెట్టుకొని బతికే పరిస్థితి ఉంది. ఇవాళ మోడీ గారు వచ్చిన తర్వాత జమ్మూ అండ్ కాశ్మీర్లో ఒకటే దేశం ఒకటే చట్టం, జమ్మూ అండ్ కాశ్మీర్ గురించి గతంలాగా భారత వేదిక మీద మళ్ళీ ప్రస్తావించేటువంటి అవకాశం రావద్దని చెప్పి దాన్ని రద్దు చేసి ఇవాళ ఒకే దేశం ఒకే చట్టాన్ని అమలు చేసినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఇవాళ మీకు తెలుసు, ప్రతి నిత్యం శ్రీనగర్ హాస్పిటల్కి బుల్లెట్ల గాయాలతో బాంబు పేలులో గాయపడినటువంటి పౌరులను చూసినాం మనం, అమాయకులను చూసినాం మనం, సైనికులను కూడా మనం చూసినాం. కానీ ఇవాళ జమ్మూ అండ్ కాశ్మీర్ కూడా ఇవాళ ప్రశాంతత నిలయంగా మారబోతున్నమే కాకుండా జమ్మూ అండ్ కాశ్మీర్ ఒక స్విట్జర్లాండ్ లాంటి గొప్ప ప్రాంతంగా అభివృద్ధి చేయాలని చెప్పి మోడీ కలుకుంటున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అదొక్కటి చాలు ఈ దేశంలో మోడీ గారు వచ్చిన తర్వాత ఎంత ప్రశాంతత వచ్చిందో.
Hyderabad లోని మాదాపూర్ పోలీస్ స్టేషన్ పై ఏసీబీ అధికారులు చాకచక్యంగా దాడులు నిర్వహించారు. ఈ దాడిలో ఎస్ఐ రంజిత్ 20,000 రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. అలాగే రైటర్ విక్రమ్ ను కూడా ఏసీబీ విచారణ చేపట్టింది. న్యాయం చేయాలి అంటూ పోలీస్ స్టేషన్ కు వచ్చిన బాధితుడి వద్ద లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు ఏఎస్ఐ రెడ్ హ్యాండెడ్ గా దొరికిపోయాడు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఓ సెక్టార్ ఎస్ఐగా పనిచేస్తున్న రంజిత్ వద్దకు ఓ బాధితుడు ఇటీవల తనకు న్యాయం చేయాలంటూ వచ్చాడు. అయితే కొంత మొత్తంలో డబ్బులు ఇస్తేనే పని జరుగుతుందని తెలియజేశాడు. అప్పటికే కొంత మొత్తంలో డబ్బులు ముట్ట చెప్పిన బాధితులు మిగతా డబ్బులను ఎస్ఐ రంజిత్ సూచనల మేరకు రైటర్ విక్రమ్ కు ఇస్తుండగా అవినీతి నిరోధక శాఖ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రంజిత్, రైటర్ విక్రమ్ ను ఏసీబీ అధికారులు విచారించినట్లు ఏసీపీ టీఎస్పీ ఆనంద్ తెలిపారు.
నేను వంశీకృష్ణ సార్ కమిషనర్ దగ్గరికి పోయినా సార్, వంశీకృష్ణ కమిషనర్ దగ్గరికి పోయినా మా బిడ్డని తీసుకొని. ఆయన టౌన్ ప్లానింగ్ ఆయన పైన రాజ్ కుమార్ ఉంటాడు, ఆయనతో మాట్లాడమని చెప్తే ఆయన దగ్గర పోయినా. పోతే మా వాళ్ళు వస్తారు, వాళ్ళతో సెటిల్ చేసుకోమని చెప్పిండు. సరే మీ దగ్గర డాక్యుమెంట్ ఏమన్నా డాక్యుమెంట్లు అన్ని ఇచ్చినాం, మా దగ్గర దానికి సంబంధించిన డాక్యుమెంట్లు అన్ని ఇచ్చినాం. 60 గజాలకు పర్మిషన్ ఇవ్వండి సార్ అని చెప్పినాం. పర్మిషన్ లేదా కట్టుకోపోమని చెప్పి వంశీకృష్ణ కమిషనర్ సార్ చెప్పిండు. చెప్పిన తర్వాత రాజ్ కుమార్ సార్ దగ్గరికి పోతే మా వాళ్ళు వస్తారు, వాళ్ళతో మాట్లాడుకోపోమని చెప్పిండు. పంపిస్తే వచ్చిండు గడ్డం సీను అనే తను వచ్చిండు. వచ్చి ఆయన ఎట్లా కడతావో నేను బెదిరించిండు. బెదిరిస్తే మేమన్నా 60 గజాలకు పర్మిషన్ ఇవ్వండి, లేకపోతే కట్టుకోమని చెప్తున్నారు సార్, కట్టుకోమని కట్టుకుంటామని చెప్పినాం. లేదు అట్లా కట్టుకోమని పర్మిషన్ కావాలి నీకు, కట్టొద్దు నువ్వు అని చెప్పి అన్నాడు. సార్ మేము పెద్దోళ్ళని అడిగితే కట్టుకోమన్నారు, మీరేం సార్ ఆపుతారంటే లేదా పెద్ద ఆయనే పంపించిండు, 50,000 1,00,000 రూపాయలు ఇమ్మన్నాడు. ఫస్ట్ 1,00,000 రూపాయలు అంటే పెద్ద ఆయన అంటే ఈ రాజ్ కుమార్ సార్ పేరే పెద్ద ఆయన అంటే ఆయనతో మాట్లాడితే మా వాళ్ళు సెటిల్ చేసుకోమన్నాడు కాబట్టి రాజ్ కుమార్ సారే పంపించిండు. మేము అన్నాము అంత ఇయ్యలేమంటే 50,000 అన్నాడు. 50,000 అంటే నేను నాతో కాదు సార్, మీరు ఏం చేస్తారు, మీరు ఎట్లా చేస్తారో చేసుకోండి, కమిషన్ మీరు పర్మిషన్ ఇవ్వండి, లేకపోతే కట్టుకొని ఇవ్వండి, లేకపోతే వచ్చి కూలగొట్టేసారు.
ఎవరు అడిగారు? 50,000 ఎవరు అడిగారు?
గడ్డం సీను 50,000 అడిగారు, లక్ష నుంచి 50,000 అడిగాడు.
గడ్డం సీను 50,000 అడిగారు.
మేము ఇయ్యలేదు, వచ్చి కూలగొట్టేసి డిమాలిషన్ చేసేసారు.
మాదాపూర్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉంటారు. ఆయన ఒక వీకర్ సెక్షన్లో ఒక ఇల్లు ఆయనకి వాళ్ళ వైఫ్ పేరు పైన ఇవ్వడం జరిగిందంట. ఇచ్చిన తర్వాత వాళ్ళ వైఫ్ నుంచి వాళ్ళ కూతురికి పేరు మీద ట్రాన్స్ఫర్ అయింది. దాని తర్వాత ఆ ఇండ్లు మా సుధా గారు అని చెప్పేసి ఇంకొకరు ఎవరో వేరే పార్టీ ఆ క్లెయిమ్ చేస్తూ వీళ్ళిద్దరి మధ్యలో కోర్టులో సివిల్ పంచాయతీ నడుస్తూ ఉంది. ఈ మధ్యలో వాళ్ళు ఏం చేసినారంటే మా ఇంటి పైన వచ్చేసి మా ఇంటిని డిమాలిషన్ చేస్తున్నారని సుధా గారు ఒక కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో లాడ్జ్ చేయడం జరిగింది. దాన్ని కంప్లైంట్ ఆధారంగా వీళ్ళు మాదాపూర్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రంజిత్ గారు దాన్ని ఒక అప్పుడు అతను మమ్మల్ని అప్రోచ్ అయినాడు. అయితే మేము అతనికి మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేయండి అని చెప్పి చెప్తే అతను వచ్చి రిక్వెస్ట్ చేసినప్పుడు ఫస్ట్ ఇనిషియల్గా 50,000 అని, దాని తర్వాత మళ్ళీ సరిగా 20,000 వరకు అని చెప్పేసి విక్రమ్ అని ఆయన అసిస్టెంట్ డ్రైవర్ అనమాట ఈ యొక్క రంజిత్ అనే ఎస్ఐ గారికి ఆయన చెప్పడం జరిగింది. ఇద్దరు డిస్కస్ చేసుకున్న తర్వాత ఇతనికి 20,000 రూపాయలు అని చెప్పాడు కదా అని చెప్పేసి 20,000 రూపాయలు తీసుకొని ఇక్కడ ఈరోజు రావడం జరిగింది. వచ్చినప్పుడు 20,000 తీసుకొని పోతే మళ్ళీ ఇక్కడ ఎస్ఐ రంజిత్ గారు 20,000 కాదు 30,000 కావాలా మాకు, 30,000 ఇస్తేనే ఇది జరుగుతుంది, లేకపోతే నడవదని చెప్పి.